హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలం అయికం. సండే రోజు అయితే గోంగూర పులావ్ మటన్ పులుసు చేసుకుందాం. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఒక 50 గ్రాములు కొబ్బరి, ఒక 3 లవంగాలు, ఒక 3 చెక్క, 4 యాలకులు, ఇంకా మూత పెట్టేసి కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి ఇంకా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా స్మూత్గా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడి అయిన తర్వాత ఇంకా హాఫ్ కిలో మటన్ తెచ్చుకున్నాము. ఇంకా 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇంకా కలుపుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్న కొబ్బరి మసాలా ప్యూరీ అంతా వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పులుసులోకి కాబట్టి గ్రేవీ కోసం ఇలాగే చేసుకుంటాను మా ఇంట్లో అయితే. ఇంకా దాంట్లో ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారము వేసి ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 టమోటా ముక్కలు, 4 రెమ్మల పుదీనా, 4 రెమ్మల కొత్తిమీర, ఇంకా శుభ్రంగా కడుక్కున్న ఒక అరకిలో మటన్. ఇంకా ఇదైతే మాకు 2 పూట్ల సరిపోతుంది ఇలా పులుసు లెక్క చేసుకుంటే. నైట్ జొన్న రొట్టె తింటాం కాబట్టి నేను సండే రోజు ఇలాగే పులుసు లెక్క చేసిస్తాను. అది అటు ఇటు కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మగ్గిందేమో చూద్దాం. మూత తీసేసి అటు ఇటు కలుపుకోవాలి. ఇంకా ఒక 10 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి ఇలాగే కొంచెం పచ్చివాసన పోయేదాకా.
అదైతే ఫ్రై అయిపోయింది. పులుసుకు తగినంత నేనైతే 2 గ్లాసులు వాటర్ వేసేసి కలుపుకుంటాను. కలుపుకున్న తర్వాత ఆ కొబ్బరి పాలు కొంచెం వేసేసుకొని ఇంకొంచెం సేపు కలుపుకొని ఇంకా ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇంకొంచెం సేపు కలుపుకొనేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో అయితే 6 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకుంటాను. పులుసు మాత్రం చాలా బాగుంటుంది. రాగి సంకటిలోకి, పలావ్లోకి, బిర్యానీలోకి. ఇంకా విజిల్ అయితే వచ్చేసాయి. ఆవిరిపోయిన తర్వాత మూత తీసేసి ఒక 5 నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన మటన్ పులుసు అయితే రెడీ ఫ్రెండ్స్. గ్రేవీ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా గోంగూర పులావ్ చేసుకుందాం. గిన్నె పెట్టుకునేసి ఇంట్లో కాచిన నెయ్యి అయితే 2 స్పూన్లు వేసేసుకుంటున్నాను. నెయ్యి వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక 8 పచ్చిమిర్చి, 2 బిర్యానీ ఆకు, 2 చెక్క, 4 యాలకులు, ఒక 6 లవంగాలు, ఒక స్పూన్ షాజీరా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం సేపు ఫ్రై చేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఎర్రగా. ఇంకా ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అదైతే పచ్చివాసన పోయింది. ఇంకా దాంట్లో కడిగి పక్కన పెట్టుకున్న 2 గోంగూర కట్టలు వేసుకోవాలి. ఇంకా ఒక కట్ట అయితే పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, ఒక 2 టమోటాలు, కలుపుకుంటూ మగ్గించుకోవాలి. గోంగూర పచ్చడి చేసేదాన్ని, కాకపోతే పులావ్ తినాలనిపించింది, అందుకు ఇలా చేశాను. పులావ్ మాత్రం చాలా బాగా కుదిరిద్ది, టేస్ట్గా ఉంటుంది. అదైతే కొంచెం సేపు మగ్గించుకుందాం. అదైతే మగ్గింది. ఇంకా నేనైతే ఒక గ్లాస్కి గ్లాసున్నర కాబట్టి 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు వాటర్ వేసి ఒక స్పూను కల్లుప్పు వేసేసుకొని ఇంకా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పొంగు వచ్చేదాకా ఉడికించుకోవాలి ఎసరుని. ఇంకా పొంగు అయితే వచ్చేసింది. కడిగి అరగంట ముందే నానబెట్టుకున్న 2 గ్లాసులు బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా బియ్యం అన్నీ వేసేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుకొనేసి అంతా సరిపోయింది. ఇంకా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 10 నిమిషాలు, సిమ్ములో 5 నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగా పొడి పొడిగా వస్తుంది పులావ్ మాత్రం. ఇంకా మూత తీసేసి చూస్తే 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నా. ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి అటు ఇటు కలుపుకునేసి మూత పెట్టేసి సిమ్ములో అయితే 5 నిమిషాలు ఉడికించుకుంటా. ఎంతో రుచికరమైన గోంగూర పులావ్ రెడీ ఫ్రెండ్స్. ఇంకా మా సండే స్పెషల్ అయితే ఇదే, గోంగూర పులావ్, మటన్ పులుసు. ఇంకా మా వాళ్ళు అయితే లేరు, సంతకెళ్ళారు. వచ్చిన తర్వాత అయితే భోజనం చేసేయాలి. ఇంకా ఒక 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేశాను. అప్పులోపు మా వాళ్ళు వచ్చేసారు. ఇంకా వాళ్ళందరికైతే వడ్డించేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది మటన్ పులుసు, గోంగూర పులావ్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే వడ్డించుకొని తినేస్తున్నాము. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు చేయాలో ఒకసారి కామెంట్ చేయండి. ఈ చల్లటి వాతావరణంలో ఇలాంటి ఫుడ్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సర్లేండి ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.